భారత మహిళల జట్టు ఇంగ్లాండ్ పర్యటనలో దుమ్మురేపింది. తొలుత టీ20 సిరీస్ గెలిచిన మన జట్టు ఇప్పుడు వన్డే సిరీస్లోనూ ఇంగ్లాండ్ను చిత్తు చేసింది. హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వంలోని భారత జట్టు ఇంగ్లాండ్ను చివరి వన్డేలో 13 పరుగుల తేడాతో ఓడించింది. తద్వారా 2-1తో సిరీస్ను కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్లో కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ అద్భుతమైన బ్యాటింగ్తో సెంచరీ చేసింది. ఈ శతకంతో హర్మన్ ప్రీత్ ఇంగ్లాండ్ గడ్డపై చరిత్ర సృష్టించింది. తర్వాత క్రాంతి గౌడ్ 6 వికెట్లు తీసి ఆతిథ్య జట్టును దెబ్బతీసింది. ఈ మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత మహిళల జట్టు భారీ స్కోర్ చేసింది. 5 వికెట్ల నష్టానికి 318 పరుగులు స్కోర్ చేసింది. టీమిండియా కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ సెంచరీతో రికార్డ్ క్రియేట్ చేసింది. 82 బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసి మహిళల క్రికెట్లో భారత్ తరపున రెండో ఫాస్టెస్ట్ వన్డే సెంచరీ సాధించింది. జెమిమా రోడ్రిగ్స్ 45 బంతుల్లో 50 పరుగులు, స్మృతి మంధాన 45, హర్డిన్ డియోన్ 45 రన్స్ తో రాణించారు. అనంతరం లక్ష్య ఛేదనలో ఇంగ్లాండ్ జట్టు 49.5 ఓవర్లలో 305 పరుగులకు ఆలౌట్ అయింది. క్రాంతి గౌడ్ తన అద్భుతమైన బౌలింగ్తో ఆ జట్టును కట్టడి చేసింది. క్రాంతి గౌడ్ 6 వికెట్లు పడగొట్టగా శ్రీచరణి 2 వికెట్లు తీసింది. ఇంగ్లాండ్ బ్యాటర్లలో నాత్ సీవర్ 98 రన్స్ తో గొప్పగా ఆడినా జట్టును గెలిపించుకోలేకపోయింది. ఎమ్మా లాంబ్ 68, అలిస్ 44 పరుగులతో రాణించారు. ఈ సిరీస్ లో మెరుగ్గా రాణించిన captain Harmanpreet Kaur player of the match, player of the series గా ఎంపికైంది. ఇంగ్లాండ్ గడ్డపై ఒకే పర్యటనలో టీ20, వన్డే సిరీస్ అందించిన భారత మహిళల జట్టు తొలి కెప్టెన్ గా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇంగ్లాండ్ గడ్డపై భారత మహిళల జట్టు ఒకే పర్యటనలో టీ20, వరల్డ్ సిరీస్ ను గెలవడం ఇదే తొలిసారి. టీ20 సిరీస్ లో భారత్ 3-2తో, వన్డే సిరీస్ లో 2-1తో గెలుపొందింది.